హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం నేతి బీరకాయ పచ్చడి తిందాం. కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాలంటారు. ఎందుకంటే ఇది పూర్తి శాకాహారం కాబట్టి, అన్ని రకాలుగా మంచిది కాబట్టి. మనం ఎక్కువ ఉపవాసాలు ఉంటాం కదండి, శాకాహారం తింటాం మంచిది కదా. అందుకని ముందుగా నేతి బీరకాయని శుభ్రంగా కడిగి చెక్కు తీసేసి ముక్కలు కట్ చేయండి. తర్వాత బాణలీ పెట్టుకొని ఈ ముక్కలు నూనె వేయండి. ఫస్ట్ 2 చెంచాలు నూనె వేసి, ఆ నూనె కాగిన తర్వాత ముందు పచ్చిమిరపకాయలు వేసి, అవి మగ్గిన తర్వాత ఈ బీరకాయలు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. మనకి బాడీలో నీటి శాతం తగ్గుతుంది కదండి ఉపవాసం వల్ల, దీంట్లో నీరు ఎక్కువ ఉంటుంది. అందుకని మన బాడీకి ఈ నీరంతా అంది ఆరోగ్యంగా ఉంటాం మనం. ఇవన్నీ మగ్గిన తర్వాత చల్లారబెట్టుకొని ముందుగా పచ్చిమిరపకాయలు మాత్రం రోట్లో వేయండి, రెండు కలిపి నలగవు కాబట్టి. తర్వాత చింతపండు, ఉప్పు, పసుపు ఈ మొత్తం వేసేసి మెత్తగా దంచండి. ఇవి నలిగిన తర్వాత అప్పుడు ఈ బీరకాయ ముక్కలను కూడా వేసి చక్కగా మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచేసేయండి. ఈ నలిగిన తర్వాత చూసారా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. బాండీ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి కొత్తిమీర కూడా వేయండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ బాండీలో కొంచెం నూనె వేసేసి తిరగమాత గింజలు వేసేయండి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసినట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని వేసి ఈ మొత్తాన్ని పచ్చట్లో వేసేసి బాగా కలపండి. మనకి నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.